ఎవరిని ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. ఎవరిపై ఎలాంటి ఒత్తిళ్లు కానీ వేధింపులు కానీ 10 ఏళ్లలో ఒకటైనా వెలుగులోకి రాలేదు. ఇక అధికారులు, ఉద్యోగుల పట్లయితే సున్నితంగా వ్యవహరిస్తూ ఫ్రెండ్లీ నాయకుడిగా 2 దఫాలుగా రాణించాడు జడ్చర్ల మాజీ మంత్రి లక్ష్మారెడ్డి. ముచ్చటగా మూడోసారి ఈ ఎన్నికల్లో తనకు అంతా పాజిటివ్గానే ఉందని, ఇక హ్యాట్రిక్ ఖాయమని ధీమాగా ఉన్నాడు. కానీ ఆయన అనుచర బినామీల ఆగడాలను మౌనంగా భరించిన జడ్చర్ల ఓటర్లు ఇటీవల నిర్వహించిన ఎన్నికల్లో తమ తీర్పుతో లక్ష్మారెడ్డిని లక్షణంగా ముంచేశారు. తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా, ఇదే తన రాజకీయ జీవితాన్ని ఆకాశానికెత్తింది. బినామీల ఆగడాలతో భయపడిన ప్రజలు, ఈ విషయాన్ని పార్టీ నేతలు ఇప్పుడు జోరుగా ప్రచారం. బినామీల ఆగడాలే కొంపముంచే, అరికట్టడంలో పూర్తిగా విఫలమైన లక్ష్మారెడ్డి 4 ఏళ్ల ఆగడాలను భరించారు. సరిచేసుకుంటే గెలిచేవారమంటున్న అనుచరులు. ఎన్నికల్లో చూపిస్తామంటూ మనసులోనే ఉంచుకున్న ఓటర్లు ఫలితాల్లో కసి తీర్చుకున్నారు. లీడర్లే కాదు, మేము లీడర్లమేనని నిరూపించుకున్న ఓటర్లు గమనించినట్లయితే మార్పు వచ్చేదనే భావన. ఎన్నికల్లో లక్షణంగా ముంచేసి కనుమరుగు చేశారు. ఇప్పుడు ఆయనే కాదు, ఆయన అనుచర బినామీల గ్రూపులు కనుమరుగయ్యాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే సీటును బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అది జడ్చర్ల నియోజకవర్గం సీటు. ఇక ఎమ్మెల్యేగా లక్ష్మారెడ్డి మొదటిసారి గెలవడంతో జిల్లాలో తెలంగాణ ఉద్యమం జోరుగా ఉందని నిరూపించాడు. ఆ తర్వాత ఉద్యమం తీవ్ర రూపం దాల్చడంతో ప్రత్యేక రాష్ట్రం కోసం తన ఎమ్మెల్యే పదవినే త్యాగం చేస్తూ రాజీనామా చేశాడు. ఈ త్యాగమే ఆయన రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పింది. అప్పట్నుంచి ఉద్యమంలో పాల్గొంటూనే ఉప ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన మాజీ నేతగా రాణిస్తూ సున్నితమైన నేతగా ముందుకు సాగాడు. ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చాక రాష్ట్రంలో మొదటిసారి 2014లో జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఆయన త్యాగాన్ని, సున్నితత్వాన్ని గుర్తించి రెండోసారి ఎమ్మెల్యేగా లక్ష్మారెడ్డికి పట్టం కట్టారు.
గెలిచిన వెంటనే ఆయన త్యాగాన్ని గుర్తించిన అప్పటి సీఎం కేసీఆర్ ఆయనకు మంత్రి పదవినిచ్చి గౌరవించారు. ఇక మంత్రి అయ్యాక 5 ఏళ్లు తనదైన శైలిలో ఎలాంటి మచ్చ లేకుండా రాణించి అందరి మన్నల్ని పొందుకున్నాడు. ఆయన ప్రజలకు అందించిన సేవలకు గాను ఆ తర్వాత రెండోసారి 2018లో జరిగిన ఎన్నికల్లో మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన్ను జడ్చర్ల ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించుకుని తమ అభిమానాన్ని కొండంత చాటుకున్నారు. కానీ అప్పుడు మంత్రి పదవి రాకపోవడంతో కేవలం ఎమ్మెల్యేగానే కొనసాగాడు. ఈ దఫా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రాణిస్తూ అక్కడ పార్టీని బలోపేతం చేయడంతో పాటు ప్రజల్లో గత మార్కును సాధించడంలో లక్ష్మారెడ్డి పూర్తిగా విఫలమయ్యాడనే విమర్శలే ఎక్కువ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయనకు బినామీల సంఖ్య బాగా పెరగడమే ఇందుకు నిదర్శనం. బినామీల విషయానికొస్తే ఆయన చుట్టూన్న వారే కాకుండా ఎక్కడ చూసినా తాము లక్ష్మారెడ్డి బినామీలంటూ చెప్పుకుని తిరిగే వారి సంఖ్య బాగా పెరిగింది. అక్కడితో ఆగకుండా వారు చేసిన భూ కబ్జాలు విపరీతంగా పెరగడంతో బాధితుల సంఖ్య బాగా పెరిగి ఆరోపణలు తీవ్ర స్థాయికి చేరాయి. ఇక జడ్చర్ల శివారులో అయితే గతంలో విక్రయించిన ప్లాట్ల కబ్జాలు లెక్కేలేదు. వాటి బాధితులు స్వయంగా లక్ష్మారెడ్డిని కలిసి వారి బాధను విన్నవించుకుంటే వారికి న్యాయం చేయాల్సిన నేత వారికి ఎంతో కొంత అప్పచెప్పి అక్కడి నుంచి పంపివేశారు. దీనికి సంతృప్తి చెందని బాధితులు ఏకంగా లక్ష్మారెడ్డిపై బహిరంగంగానే ధర్నాలు, రాస్తారోకులకు దిగడంతో వ్యతిరేకత తీవ్రమైంది. ఈ విషయంలో వారితో పూర్తి స్థాయిలో చర్చించి వారికి న్యాయం చేసినట్లయితే వ్యతిరేకత కొంత తగ్గేదని ఆయన అనుచరులే ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇక బినామీలే కాదు, స్వయంగా లక్ష్మారెడ్డియే కబ్జాలు చేస్తున్నారని ఆయన బాధితులు బహిరంగంగా చేసిన ఆరోపణలు తీవ్ర స్థాయికి చేరాయి. అప్పటి వరకు అరాకొరగా చెలరేగిన ఆయన బినామీలు ఒక్కసారిగా భూములపై ఉప్పెన్లా పడ్డారని ప్రస్తుత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. ఇవే కాదు, ప్రతి గ్రామంలో లక్ష్మారెడ్డి చేసిన భూ కబ్జాలంటూ ఆధారాలతో అనిరుద్ రెడ్డి ఎన్నికల సమయంలో చేసిన ప్రచారంతో లక్ష్మారెడ్డి ఓటమికి ప్రధాన కారణమైంది. ఈ విషయాన్ని తిప్పికొట్టడంలో లక్ష్మారెడ్డి పూర్తిగా విఫలమయ్యాడు. ఇవే కాకుండా ఆయన చుట్టూ ఉన్న అనుచర బినామీల గ్రూపుల సంఖ్య లెక్కే లేనంతగా పెరిగిపోయాయి. ఇక వారంతా 4-5 రకాల గ్రూపులుగా విడిపోయారు. ఒక్కొక్క గ్రూపు ఒక్కో రంగాన్ని ఏలుతూ దొరికిన కాడికి దోచుకున్నారనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇక లక్ష్మారెడ్డి సున్నితంగా రాణించినా ఆయన అనుచర బినామీలు చేసిన దందాలు ఆయన్ను నిలువునా ముంచేలా చేశాయి. ఆయన ఓటమి అప్పటికి అంతుచిక్కని సమస్యగానే మిగిలింది. లక్ష్మారెడ్డి ఓటమితో లీడర్ నలువైపులా గమనిస్తూ ఎప్పటికప్పుడు లోటుపాట్లను సరిచేసుకుని రాణిస్తేనే ప్రజలు ఆదరిస్తారనేది గుర్తుంచుకోవాలనేది అర్థమైంది. ఓటమితో 5 ఏళ్లు మాజీగా రాణిస్తాడా లేక ఇప్పుడొస్తున్న ఎంపీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ నుండి మళ్లీ పోటీ చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.